హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్ అండి. మేమైతే మార్నింగే 6కి అలా అయితే పని అయితే స్టార్ట్ చేసాము. నైట్ అయితే ఇంకా గ్రహణం అని ఇంకా కుంభరాశికి ఎక్కువ ప్రభావం ఉందని చెప్పేసరికి మా అమ్మ అయితే ఇంట్లో నుంచి బయట వెళ్ళొద్దు పొద్దున్న దాకానంటే ఇంకా మేమైతే ఈవినింగ్ 6 లోపల తినేయమని చెప్పింది. అలానే 6 తర్వాత ఇంకా ఏం కానీ నీళ్ళు కూడా తాగొద్దు, పిల్లలకు కూడా అలానే చెయ్యి అని చెప్పేసింది. ఇంకా అందుకే నిన్న తొందరగానే తినేసాము. ఇంకా కొంతసేపు అయితే నేనైతే వెబ్ సిరీస్ MX ప్లేయర్లో చూస్తా కొంతసేపు పిల్లలు మేమైతే ఎంజాయ్ చేసాము. ఇంకా నిద్ర వస్తే ఇంకా పడుకునేసాము. ఇంకా మళ్ళీ ఏం కానీ తినలేదు, తాగలేదు. ఇంకా పొద్దున్న 6కి అలా అయితే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. మా వారైతే పొద్దున్నే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. తలస్నానం చేసుకొని పూజ అయితే చేయొద్దని చెప్పేశాను. మామూలుగా మమ్మల్ని లేపరు, ఆయనే పూజ చేసేసి వెళ్ళిపోతారు. ఇంక ఇప్పుడైతే మా వారిని ఈరోజు పూజ చేయకుండా వెళ్ళండి, నేను ఇల్లంతా క్లీన్ చేయాలి, దేవుడు వస్తువులు ఇంకా దేవుడు పటాలు ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి అని చెప్పేశాను. అందుకే ఈరోజు కొంచెము ఫాస్ట్గా అయిపోయేటట్లే పిల్లల లంచ్ బాక్స్ కూడా పెరుగన్నం అయితే చేయించేసాను. స్నాక్స్కి ఇంకా యాపిల్ మిక్చర్ అయితే పెట్టేశాను. ఇవాళైతే పిల్లలు వెళ్ళేసరికి నేను పూజ కూడా కంప్లీట్ చేసేసాను. డింపులు వెళ్ళేసరికి 8కంతా పిల్లలు హెల్ప్ తీసుకొని ఇంకా అందరం కలిసి తలా ఒక పని అయితే చేసాము. మా పాప అయితే ఇల్లు క్లీన్ చేయించింది, బయట ఇంట్లో అయితే కడిగిచ్చింది. నేనైతే ఇంకా పిల్లల లంచ్ బాక్స్ చేస్తూ ఇంకా దేవుడికి సంబంధించినటువన్నీ నీట్గా అయితే తుడిచేసి, అమ్మ అయితే అన్నీ దేవుడికి సంబంధించినటువన్నీ తుడవమని చెప్పింది, ఇల్లు కూడా క్లీన్ చేయమని చెప్పింది. ఇంకా అందుకే దేవుడి పటాలన్నీ నేనైతే తుడిచేసి దీపాలన్నీ తోమి బొట్లు పెట్టేసి పూజ అయితే డింపులు వెళ్ళేసరికి కంప్లీట్ చేసుకున్నాను. పిల్లల దగ్గర కూడా తలస్నానాలు అయితే చేపించాను. చేపించి దండం పెట్టించి ఇంకా పంపించాను. గుడికి వెళ్దాం అనుకున్నాము, శివాలయం కూడా. ఇంకా అప్పటికే టైం అయితే అయిపోయింది. ఇంకా అందుకే ఇంట్లోనే దండం పెట్టించి ఇంకా వాళ్ళని అయితే పంపించేశాను. తులసమ్మను కూడా కడిగాను. మొత్తం పసుపు కుంకుమ అయితే పూయలేదు, ఇంకా అంత టైం లేదు. ఊరికే ముందర వరకు అయితే పసుపు పూసి బొట్లు పెట్టి దీపం అయితే పెట్టేశాను. ఇంకా మా చెట్లో ఒక రోజా పువ్వు కాస్తే ఇంకా అదైతే లస్తాకైతే పెట్టి ఇంకా కాలేజీకి అయితే పంపించాను. ఇంకా నేను కొంచెం రెస్ట్ తీసుకుందామనే కొందికి నాన్న ఫోన్ చేశాడు. అమ్మ నాకు ఫీవర్గా ఉంది, నన్ను హాస్పిటల్కి దొడుకొని పోదువురా, నాకు బాగలేదు, నన్ను చూద్దురా చూద్దురా అని ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేసేసాడు నానైతే. ఇంకా అందుకే వెంటనే ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకొని ఇంకా తిరుచానూరుకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అట్లే ఫస్ట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి చూపించేసి మళ్ళీ మోర్కి అయితే వచ్చాను బ్రెడ్ తీసుకుందామని. ఇంకా అక్కడ మొత్తం ఒక రౌండ్ వేసాను. ఇది కొత్తగా పెట్టారు తిరుచానూరులో బ్రిడ్జ్ దగ్గర అయితే. ఇంకా ఇదే కదా ఫస్ట్ టైం రావడం అన్నట్టు మొత్తం ఒకసారి అయితే చూశాను. చూసి ఇంకా అమ్మకు చెప్పులు లేవనేసి అని ఇంకా అవి కూడా గుర్తొచ్చి అమ్మకైతే ఒక జత ఆ చెప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా అమ్మ దగ్గరికి రాగానే అమ్మ అయితే ఇంకా లంచ్ టైం అయిపోయిందిలేండి. 12:30 1 అలా అవుతుంది. ఇంకా బీన్స్ తాలింపు కూరాకు పప్పు అయితే చేసింది. మా అమ్మ ఫీలింగ్ ఏం తెలుసా, మా అమ్మ నైట్ నుంచి పిలుస్తూ ఉందంట, హాస్పిటల్కి వెళ్దాం వెళ్దాం అనేసి అని. మా నాన్న అయితే వెళ్ళనే లేదంట. ఇంకా నన్ను అంత దూరం నుంచి పిలిపించి తను దొడుకొని పోతే వెళ్తావా, నేను పిలుస్తా ఉంటే రాలేదు నువ్వు, తను ఎందుకు ఇబ్బంది పెడతావు, తను ఏమన్నా ఖాళీగా ఉందా, పిల్లలతో ఈరోజు గ్రహణం అయ్యింది కదా, ఇల్లు క్లీనింగ్లో ఎంత పని ఉంటుంది, నువ్వు ఎందుకు పిలిచావు అని ఇంకా మా నాన్న అరుస్తుంది. ఇంకా నేను వెళ్ళానో లేదో ఇంకా మా అమ్మ ఒకదాని తర్వాత ఒకటి నాకు పిక్నిక్కి వెళ్ళినట్టు ఇంకా అన్నీ అయితే తెచ్చి పెడతా ఉంది. తిన్నామో లేదో కొంతసేపటికి అంతా స్విగ్గీలు అయితే తీసుకొని వచ్చింది. మా నాన్నకైతే బాగలేదు అంటే ఆయన పక్కనే కూర్చోవాలి, మా అమ్మ కూర్చోలేదంట. అందుకనేసని నన్ను ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. నేను పోయి చేసింది ఏమీ లేదు, అంతా మా అమ్మకుదా పని పెట్టినాను అంతే. నేను గమ్మునే మా నాన్న పక్కన కూర్చొని ఉంటే ఇంకా అమ్మ నాకు అన్నీ అయితే తీసుకొని వచ్చింది. నేను ఏం చేసింది అయితే ఏం లేదు. ఇంకా నేను వెళ్ళాను అనేసి అని అమ్మ అయితే చాలా రోజులు అయింది అనేసి అని స్విగ్గీలు అయితే చేసింది. ఇంకా అదైతే తింటున్నాము. నాన్నకి ఇంజక్షన్ వేసారులేండి, కొంచెం పర్లేదు ఇప్పుడు బాగా అయిపోయింది. అది ఇప్పుడు వైరల్ ఫీవర్లు ఉన్నాయి, అందరికి వస్తూ ఉంది అని చెప్పారు డాక్టర్ అయితే. ఇంకా అంతలో నాన్నకి మోకాలు నొప్పులు కూడా ఉన్నాయి, అందుకే కొంచెము ఫీవర్ వచ్చేసరికి చాలా నొప్పులుగా ఉన్నాయి అనేసి అని కొంచెం టెన్షన్ అయిపోయింది. నా వల్ల కాలేదమ్మా, కాళ్ళంతా నొప్పులు, నువ్వు వస్తేనే అనేసి అని ఇంకా ఫోన్ చేసేసరికి నేను టెన్షన్ అయిపోయాను. ఏజ్ అయ్యేసరికి కొంచెం చిన్న ఇష్యూ వచ్చినా వెంటనే హాస్పిటల్కి చూపించేవాలి అనేసి అని నా ఫీలింగ్ అయితే. చిన్నది వచ్చినా ఇంకా వెంటనే హాస్పిటల్కి తోడుకొని పోవాలి అన్నట్టు ఇంకా నాన్ని తీసుకొని ఫస్ట్ చూపించేశాను. ఏం ప్రాబ్లం ఏం లేదు, నార్మల్ ఫీవరే అని చెప్పారు, ఇంజక్షన్ వేసేసారు. ఇంకా ఇప్పటికైతే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి అయితే వచ్చారు. నేనైతే ఆటోకి వచ్చేస్తాను అని చెప్తే మళ్ళీ ఎందుకులే ఆటో, నేను వచ్చి తీసుకొని వెళ్తానులే అని చెప్పారు. ఇంకా మా వారు వచ్చాక స్విగ్గీలు పెట్టాము. అలానే అమ్మ అయితే టీ పెట్టుకొని వచ్చింది. ఇంకా టీ తాగేసి నాన్నని కరెక్ట్గా మాత్రలు వేసుకో అని చెప్పి బాయ్ చెప్పేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడైతే నేను తులసమ్మ పెట్టడానికి కుండి సపరేట్గా తీసుకోవాలని అనుకుంటా ఉన్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఖాళీగానే వెళ్తున్నాం కదా అనేసి అని ఇంకా అది కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము.
ఇక్కడ చూడండి, బ్రిడ్జ్ పైన ఎక్కి వెళ్తూ ఉంటే నాకైతే తిరుమల కొండను చూస్తూ ఉంటే సేమ్ వెంకటేశ్వర స్వామి పడుకొని ఉన్నట్టే అనిపించింది. ఫేస్ని దగ్గర నుంచి చూసినట్లు అనిపించింది. అది మీకు కూడా చూపిద్దాము అన్నట్టు ఇంకా వీడియో తీస్తూ అయితే వెళ్తున్నాను. ఇంకా పిల్లలు కూడా వచ్చేసి ఉంటారు. పిల్లలంటే డింపుల్ వచ్చి ఉండడు, లస్త అయితే వచ్చేసి ఉంటుంది. ఇంకా తనకైతే ఈ ఇంట్లో కీస్ ఎప్పుడు స్పేర్గా తన దగ్గర ఒకటి ఇచ్చేసి వస్తాను. వాళ్ళకి వెళ్ళేటప్పుడు చెప్పలేదు నేను ఇట్లా వెళ్తున్నాను అనేసి అని. ఇంకా వాళ్ళ దగ్గర ఎప్పుడు బ్యాగ్లో ఒక కీస్ ఉంటుంది కాబట్టి తను ఇంట్లోకి వెళ్ళి లాక్ తీసుకొని ఫోన్ అయితే చేసింది. ఇంట్లో ఒక ఫోన్ ఉంటుంది. ఫోన్ చేసి యాడ మమ్మీ లేరే అనింది. నేను ఈ మాదిరి తాతయ్యకి బాగాలేదని వెళ్ళామమ్మ, నాన్న నేను వస్తాము, నువ్వు అట్లా చెత్తలు దోసేసి దీపం పెట్టేసి పో నాన్న అని చెప్పాను. ఇంకా తనైతే చెత్తలు దోసేసి ఇంట్లో తులసమ్మ కాడ అయితే దీపం పెట్టేసి ఉండాది. ఇంకా అందుకే నేనైతే ఇంక ఇప్పుడు తులసమ్మని అయితే ఏం డిస్టర్బ్ చేయలే, ఇంకా రేపు ఎప్పుడైనా పెడదాంలే అనేసి అని కుండీలో ఇంకా తెచ్చి అయితే ఆడబెట్టేశాను. నేను కొనిన హుండీ అయితే అదే అండి, తులసమ్మ పెట్టడానికైతే. ఇదైతే బాగుంటుంది, ప్రతిసారి కడిగే పని ఉండదు. కడిగేదంటే చుట్టూ పసుపు కుంకుమ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఏమైపోతుందంటే బయట పెడుతున్నాను కదా, రోజు వాన పడుతూ ఉంది. ప్రతిసారి మొత్తం కడిగి పెట్టాలంటే కొంచెం కష్టమైపోతుంది. అందుకే ఇంకా అదైతే తీసుకున్నాము. ఇంక ఇంటికి రాగానే నేనైతే ఫేస్ వాష్ చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా 7:30కి అలా అయితే డింపుల్ వచ్చేస్తాడు. అందుకే ఇంకా ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఈరోజు టిఫినే కదా మ్యాక్సిమం నైట్లో అనేసి అని ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసి చట్నీ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు పాలు అయితే వేస్తున్నారు, అది తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అంతా దర్భ పెట్టున్నాను, ఇంకా అవన్నీ అయితే తీయలేదు. ఇంకా షింకులో సామాన్లు ఉన్నాయి. తనైతే దీపం పెట్టేసి ఆమ్లెట్ పోసుకొని తినుండాది. ఇంకా నేను హడావిడిలో ఇంకా బాగాలేదని చెప్పేసరికి యాడదాడ పెట్టేసి బయలుదేరేసాను, పిల్లలు అటు పోవడము. ఇంకా అందుకే ఇంక ఇప్పుడు కొంచెం ఇల్లంతా కొంచెం మెస్సీగానే ఉంది, ఇంకా సర్దుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే డింపుల్ వచ్చేస్తాడు అనేసి అని ఫస్ట్ డిన్నర్ అయితే చేసేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా అయితే పిల్లలు కానీ మా వారు కానీ ఏమి దానికి ఇది బాగాలేదు అని ఏం చెప్పరు. గోధుమ రవ్వ ఉప్మా అయితే బాగా ఇష్టంగా అయితే తింటారు. బొంబాయి రవ్వ ఉప్మా మటుకు తినరు అంతగా. అందుకే ఎక్కువగా చపాతీ చేయాలంటే టైం లేనప్పుడు ఈ గోధుమ రవ్వ ఉప్మా అయితే ఎక్కువగా చేసేస్తున్నాను. ఈ మధ్య అయితే ఎక్కువగా రోజు మార్చి రోజు కూడా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేస్తున్నాను.
కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నా ఈసారి, 4 కేజీలు అట్ట తెచ్చేసాను. నైట్లో రోజు ఇంకా గోధుమ రవ్వ ఉప్మా కూడా చపాతీ తిన్నట్లే కదా అన్నట్టు ఇదే చేసుకుందాము అనేసి అని కొంచెం ఈజీగా కూడా అయిపోతుంది అన్నట్టు ఇదైతే తెచ్చుకున్నాను కొంచెం ఎక్కువగానే. అందుకే ఇంకా ఫస్ట్ అయితే ఉప్మా తిరగబాత పెట్టేసి చట్నీ కూడా అయితే చేసేసాను. ఇది కొంచెం లేట్ అవుతుంది ఉడకడం అయితే, అందుకే ఫస్ట్ ఇది ఉప్మా తిరగబాత పెట్టేసి ఇది ఉడికే లోపల చట్నీ అయితే చేసేసాను. ఇవి చాలాసార్లు నేను చూపించిన రెసిపీసే అని నేను రెసిపీ ఏం షేర్ చేయటం లేదు. మామూలు బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేస్తామో అలానే, కానీ దీనికి కొంచెము ఒక కప్పు ఎగస్ట్రా వాటర్ అయితే పోస్తాను, కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి. ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా డింపుల్ కూడా వచ్చేసాడు. తను కూడా ఇంకా ఏం మమ్మీ ఇంకా చేయలేదా అంటున్నాడు. ఈ మాదిరి నేను వెళ్ళేసి వచ్చాను నాన్న, తాతయ్యకి బాగలేదనేసి అని అంటే, అవునా తాతయ్యకి బాగలేదా, ఇప్పుడు బాగుందా మమ్మీ, ఏమైంది అనేసి అన్నాడు. ఈ మాదిరి ఫీవర్ వచ్చిందిలే, ఇప్పుడు బాగుంది, తాతయ్య దగ్గరే ఈవినింగ్ వరకు ఉండేసి ఇప్పుడే వచ్చాను, వచ్చి ఇంకా నువ్వు వస్తావని గబగబా ఉప్మా చేస్తున్నాను అంటే, సరే సరేలే మమ్మీ నేను స్నానం చేసుకొని వస్తాను అని ఇంకా తనైతే స్నానానికి వెళ్ళిపోయాడు. ఇంకా లస్త అయితే రాలేదు క్లాస్ నుంచి అయితే. నా ఉప్మా చట్నీ రెడీ అయిపోయేసరికి లస్తా కూడా వచ్చింది. ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే ఫస్ట్ ఇచ్చేసాను. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇలా అయితే.